ఇంతవరకు నేను ఈ ఛానల్లో సుమారు 85కి పైగా రకరకాల ట్రాక్టర్ రివ్యూస్ని చేశాను. కానీ ఈరోజు స్పెషల్గా మొట్టమొదటిసారి ఒక విద్యుత్ ట్రాక్టర్ని అయితే రివ్యూ చేయబోతున్నాను. ఈ ట్రాక్టర్ని తయారు చేసింది వచ్చి auto next automation private limited అనే కంపెనీ వారు. ఈ ఆటో నెక్స్ట్ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి X45H2. ఇది 45 హార్స్ పవర్ గల ఎలక్ట్రిక్ ట్రాక్టర్. ఫ్రెండ్స్, ఈ ట్రాక్టర్లో ఉన్నది 38.4 కిలోవాట్ అవర్ కెపాసిటీ గల స్వాపబుల్ బ్యాటరీ. మోటార్ వచ్చేసి 32 కిలోవాట్ మోటార్ అయితే ఉంది. మరియు ఈ మోటార్ వచ్చేసి liquid cooled motor. Charging time విషయానికి వస్తే సింగిల్ ఫేస్ కరెంట్తో 6 గంటల్లో అయితే ఫుల్గా ఛార్జ్ అవుతుంది. అదే త్రీ ఫేస్ కరెంట్తో అయితే 3 గంటల్లోనే ఫుల్ ఛార్జ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఒక ఫుల్ ఛార్జ్తో మనం ఈ ట్రాక్టర్ని 5 నుంచి 6 ఎకరాల వరకు కల్టివేటర్తో దున్నుకోవచ్చు.